గంటలోపే ముర్రుపాలు తాపించేదానికి ఆమెను ప్రిపేర్ చేసి ఉండాలి. తర్వాత గవ- ఖచ్చితంగా హాస్పిటల్లోనే డెలివరీ అవ్వాలి. డెలివరీ అయిన వెంటనే గంటలోపే ముర్రుపాలు మనం ఎందుకు తాపించాలి ఆ బిడ్డకి అంటే, వాళ్ళు ఆ గంటలోపు ఆ పిల్లలు నిద్రపోకుండా చాలా చురుగ్గా ఉంటారు. కొత్త వాతావరణం లేక వస్తారు కదా వాళ్ళు, కాబట్టి ఆ గంటలోపు వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి మనము ఆ గంటలోపు పాలు పట్టిస్తే వాళ్ళు తాగేదానికి అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి మనము ఆ గంటలోపు ట్రై చేయాలన్నమాట. ఓకే, మనము ముర్రుపాలు తాపించమంటున్నాం. ముర్రుపాలు అనేవి ఎక్కడా కూడా డబ్బులు పెట్టి కొన్నా కూడా మనకు దొరకవు. అది మనకు దేవుడు మన బిడ్డలకు ప్రసాదించిన ప్రసాదం, అది ఎక్కడ కూడా దొరకదు. దాని వలన ఏంటి బిడ్డకు ఉపయోగం అంటే, మన ఉంటారు వాళ్ళకి చాలా ఆరోగ్య సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్లకు భోజనం ఏదైనా ఆహారం పెట్టే టైంలో కూడా మనము ఏ విధంగా పెడుతున్నాం అనేది కూడా మనము చూసుకోవాల్సి ఉంటుంది. ఆ యాక్టివ్గా కూడా ఆ పిల్లలు ఉండరు. అన్ని అన్ని విధాలా చాలా ఇబ్బంది వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. రైట్. ఇంకొకటి ఏంటంటే, గర్భవతులు తీసుకునే ఆహారం కంటే ఎక్కువ శాతము తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు వాళ్ళు తీసుకుంటూ రావాలి. ఎందుకంటే ఇద్దరు ఉంటారు కాబట్టి కడుపులో బిడ్డకు కూడా ఆహారం అందించాలి. కాబట్టి ఆమె ఎక్కువ ఆహారం తీసుకుంటూ రావాలి. తర్వాత గర్భవతి అని తెలిసినప్పటి నుంచి ఆమె డబ్బులు అనేది పొదుపు.